Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ముందుగా ఉన్నటువంటి వార్త ఏంటంటే, deputy speaker of Andhra Pradesh Kanumuri Raghuramakrishnaraju గారి మీద జై భీమరావు భారత్ పార్టీ అధ్యక్షుడైనటువంటి మాజీ జడ్జి గారు జడ శ్రవణ్ కుమార్ గారు ఫిర్యాదు చేశారు. ఏంటంటే, పొలిటికల్ ఎజెండాలతో టీవీ డిబేట్లలో పాల్గొంటున్నారు, తద్వారా రాజ్యాంగ ఉల్లంఘనలకి పాల్పడుతున్న రఘురామకృష్ణరాజుపై చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని ఆయన గవర్నర్కి ఫిర్యాదు చేశారు అని చెప్పి, సరే అనేక ఛానల్స్లో దానికి సంబంధించిన స్క్రాలింగ్స్ ఇవన్నీ కూడా వచ్చాయి. సరే, గవర్నర్ గారికి డైరెక్ట్గా మరి ఫిర్యాదు చేశారట, రాజ్యాంగ ఉల్లంఘనలకు పాల్పడుతున్నారు అంటూ గవర్నర్ గారికి. సరే, ఇది వార్త. అయితే ఇప్పుడు నేను మీకు చూపించబోయేటువంటి వీడియోకి ఈ వార్తకి ఎటువంటి సంబంధం లేదు. ఒకసారి ఈ వీడియో చూడండి.
ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కర్మగాలి శ్రవణ్ కుమార్ గనక మినిస్టర్గా ఎమ్మెల్యేగా అసెంబ్లీలో అడుగు పెట్టాడా చరిత్ర మారిపోతుంది, గుర్తుపెట్టుకోండి. అంత ఆషామాషిగా ఓ జడ్జి పోస్ట్ వదిలేసి వచ్చి ఇక్కడికి వచ్చి లింగు లింగమని పార్టీ పెట్టుకొని ఏదో ప్రెస్ మీట్లో మాట్లాడి టీవీలో డిబేట్లో మాట్లాడి వెళ్ళిపోతున్నాళ్లే, శ్రవణ్ కుమార్ది ఏముందిలే, ఏదో ఒక కోటేసుకుంటాడు వస్తాడు మాట్లాడతాడు అని మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. మీ పేటీఎం కుక్కల ద్వారా మాట్లాడిస్తున్నారు కదా.
చూసారుగా, ఈ రెండింటి వార్తలకి కూడా ఈ ఆ వార్తకి ఈ వీడియోకి ఎటువంటి సంబంధం లేదు. తద్వారా దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయగలరు. చూస్తూనే ఉండండి the bird media.